ఆదరణ, ఓదార్పు, ధైర్యమును కలుగచేయును గాక. ఒకని తల్లి వానిని ఏ రీతిగా
ఈరోజు మనం ప్రస్తుతం అయితే మహబూబాబాద్ జిల్లాలో ప్రస్తుతం మనం ఉన్నాము. క్రిస్మస్ వేడుకలు అయితే చాలా ఘనంగా జరుగుతున్న విషయాలు కనిపిస్తున్నాయి. మనతో పాటు పాస్టర్ గారు సంపత్ గారు ఉన్నారు. నాయన నమస్తే, బాగున్నారండి? మీ గొప్ప అవకాశం ఇచ్చారు మాకు మాట్లాడడానికి, మెసేజ్ ఇవ్వడానికి.
Thank you.
ఒకసారి పట్టుకోండి సార్, T9 News మాది.
Okay, okay.
ప్రత్యేక ధన్యవాదాలు మీకు.
మీకు కూడా వందనాలు.
చెప్పండి, నూతనంగా ప్రతి సంవత్సరము మీ యొక్క చర్చిలో చాలా ఘనంగా ఇక్కడ క్రిస్మస్ వేడుకలు జరుగుతా ఉన్నాయి. దీన్ని ఎలా చూస్తారు మీరు?
అంటే క్రిస్మస్ అనేది
దగ్గర పెట్టుకోండి సార్.
ఇది ఒక గొప్ప వార్త.
ఓకే.
ఈ క్రిస్మస్లో ప్రజలు వారి వారి యొక్క జీవితంలో మార్పును బట్టి, వారు ఎవరైతే వారికున్న సమస్యను, వారికున్న అనారోగ్యాన్ని, వారికున్న బాధలు ఏవైతే ఉన్నాయో ఆ బాధలను బట్టి వారు వారి నమ్మకమైన స్థలానికి వారు వచ్చినప్పుడు అక్కడ వారికి ఏమనిపిస్తుందంటే వారికి బాగా అనిపిస్తుంది.
ఓకే.
కనుక వారు బాగా వచ్చిన ఆ యొక్క సందర్భాన్ని బట్టి మనం కొనసాగితే బాగుంటుందని చెప్పేసి ఆలోచన ద్వారా ఆ విధంగా ఒకరిని బట్టి ఒకరు తెలుసుకొని ఈ యొక్క క్రిస్మస్లో క్రీస్తు జననం అంటే క్రిస్మస్లో యేసు క్రీస్తు ప్రభు జన్మించారని చెప్పేసి ఒక వార్త మనం చూస్తూ ఉంటున్నాం.
అవును.
అంటే యేసు ప్రభు జన్మించాడు, కానీ యేసు ప్రభు ఎందుకు జన్మించాడు అంటే ప్రపంచాన్ని మనం చూసినప్పుడు ప్రపంచము మంచి మార్గంలో వెళ్ళే బదులు చెడు మార్గంలో వారు ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. కనుక చెడు మార్గంలో ప్రయాణం చేయడానికి ఒక వ్యక్తి కావాలా, ఇది చెడు, మీరు మంచి చేయాలని చెప్పి. ఆ విధంగా దేవుడే ఈ యొక్క లోకానికి కుమారుడుగా అవతరించి తను ఈ యొక్క లోకంలో కొన్ని సంవత్సరాలు ప్రజల మధ్య ఉండి వారితో పాటు బోధించి, ఆనాడు వారు ఏదైతే బోధించిండో ఆ బోధనే
నా ప్రశ్న ఉండండి, దగ్గర పెట్టుకోండి సార్. మొత్తం యావత్ ప్రపంచవ్యాప్తంగా ఒకే రోజు క్రిస్మస్ వేడుకలు జరుగుతున్న తరుణం, అసలు చేసిన అద్భుతం ఏంది? యేసు ప్రభు చేసిన అద్భుతాలు ఏంటి? ఒక ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు జరుగుతున్న తరుణం, ఇంతటి అద్భుతం ఏం చేశారు యేసు ప్రభు అనేది మా యొక్క క్వశ్చన్ని ఆన్సర్ మీరు ఇవ్వాల్సిందిగా చెప్తున్నాం.
ఈ సృష్టికర్త ఎవరైతే ఉంటున్నారో మా నమ్మకం.
ఓకే. ఓకే.
ఈ సృష్టికర్త, మేము నమ్ముకున్న మా దేవుడు ఈ లోకంలో రక్షకుడుగా తన కుమారుని పంపించిన తర్వాత ఆ కుమారుడు ఈ లోకంలో తన యొక్క పర్యటనలో బాగులేని వారికి బాగు చేసి, గుడ్డి వారికి చూపించి, కాళ్ళు లేని వారికి నడకను అనుగ్రహించి కొన్ని అద్భుత కార్యాలు జరిపించారు.
ఓకే. ఓకే.
అది మా యొక్క నమ్మకం.
ఓకే.
ఆ నమ్మకాన్ని బట్టి మేము కూడా దాన్ని పాటిస్తుంటున్నాం. అలనాడు మేము ఏదైతే నమ్ముకున్నామో ఆ యొక్క సృష్టికర్త అయిన దేవుడు, ఆ దేవుని నమ్ముకున్న ఆ యొక్క బోధన బట్టి మేము విని దాంట్లో మేము కొనసాగుతూ ఉంటున్నాం. ఆ కొనసాగించడమే అనేకులు కూడా మా యొక్క మార్గంలో వారు నడుస్తూ ఉంటున్నారు.
పాస్టర్ గారు, ఇంకోటి, మీ యొక్క ఈ పాస్టర్ పదవిలో రావడానికి అసలు మీకు రావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక్కసారి మీ యొక్క ఆలోచన తెలుసుకుందామని, పెద్దగా ఏమీ లేదు, ఒక్కసారి మీ మెసేజ్ విందామని.
అంటే నా జీవితంలో నాకు నేనుగా ఉన్న ఆ యొక్క పరిస్థితిలో నాకున్న సమస్యను బట్టి, లేక మా అమ్మ నమ్ముకున్న ఇట్టి యొక్క యేసు ప్రభును, ఆ యొక్క యేసు ప్రభు పైన మా అమ్మ ఎంతో తను ఆ యొక్క అడుగులు వేస్తూ, మా అమ్మ ఏదైతే అనేకమైన ప్రజల మధ్య, బంధువుల మధ్య ఆమె నమ్ముకున్న ఆ దినము నుంచి మా అమ్మ కూడా ప్రార్థనలో ఎదుగుతున్నప్పుడు మంచి అనిపించిన దాన్ని బట్టి మాకు కూడా మా అమ్మ అదే బోధన మాకు నడిపించింది, మాకు నేర్పించింది. కనుక మా అమ్మ నేర్పించిన ఆ మార్గంలో, మా అమ్మ నేర్పించిన ఆ బాటలో మేము నడిచాం కనుక ఆ విధంగా మేము ఈ మార్గం నడుస్తున్నప్పుడు దేవుడు ఆ రీతిలో నన్ను కూడా ఆ యొక్క తల్లి యొక్క ఆశ ఈ విధంగా మా బోధకుడు కావాలా మా కుమారుడు అని చెప్పి ఏదైతే మా అమ్మ ప్రార్థించిందో మా అమ్మ ప్రార్థన నా యొక్క నిర్ణయం. కనుక ఆ యొక్క అమ్మ ప్రార్థనను ఈ రోజు నేను కొనసాగించడానికి అది ఎంతగానో ధన్యతగా భావిస్తుంటున్నాను. కనుక ఆ విధంగా నేను ఈ యొక్క ప్రాంతంలో ఈ యొక్క పరిచయం ప్రారంభించి పాస్టర్గా మారిన తర్వాత కొంతమంది నా ప్రార్థన ద్వారా కూడా నాతో సహవాసం కలిగి ఆ సహవాసమే ఈ దినము ఒక సంఘంగా మేము ఏర్పాటు చేసుకున్నాం.
Thank you sir. కొన్ని చర్చిల్లో పెద్దలే వస్తారు, మీ చర్చిలో స్పెషల్ గా కిడ్స్ ఉన్నారు, దాదాపుగా వందల సంఖ్యలో, వందల సంఖ్యలో పై చిలుకు ఉన్నారు.
ఏమైనా కానీ నేను వాళ్ళని ప్రేమించే విధానము, వాళ్ళు కూడా నన్ను ప్రేమించే విధానము, వారికి నేర్పించే మంచితనము, వారు మంచిలో ఉండి దాంట్లో వాళ్ళు నిలబడ్డారు కనుక ఆ ప్రేమ మాకు ఒక అట్రాక్షన్గా అయి ఆ బిడ్డలు మా దగ్గరికి వస్తూ ఉంటారు. నేను కూడా బిడ్డలతో పాటు సహవాసం చేస్తాను. దాన్ని బట్టి పిల్లలు నన్ను వెంబడిస్తూ ఉంటారు.
Thank you sir. మహబూబాబాద్ సంబంధించిన ప్రజలకు ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు ఏ విధంగా మీ వాళ్ళకు అందిస్తారు మీరు?
నేను మహబూబాబాద్ ప్రజలకు తెలియచేయడం ఏంటంటే, ఎవరి విశ్వాసం వారిది. నేను నమ్ముకున్న నా విశ్వాసాన్ని బట్టి నేను నమ్మకమైన రీతిలో నేను జీవిస్తూ ఉంటున్నాను. కనుక నా నమ్మకం ద్వారా నాలో కొన్ని మంచి కార్యాలు జరుగుతున్నది. కనుక మీ విశ్వాసాన్ని బట్టి మీరు నమ్ముకున్న మీ యొక్క ఏదైతే ఉంటుందో ఆ మీ విశ్వాసం మీరు బాగా కావాలని నేను ఆశపడుతూ ఉంటున్నాను. ఏదేమైనా కానీ మనం అందరం కూడా మంచి కలిసిమెలిసి మనం ఉండాలి. ఆ కలిసిమెలిసి ఉండేదే ఈ యొక్క క్రిస్మస్ యొక్క పండుగ. ఆ ప్రేమను మేము అందరితో పంచుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
అయ్యా, యేసుని నమ్ముకున్న వాళ్లకు మీ యొక్క బలం ఏ విధంగా ఉంటుంది?
అంటే యేసును నమ్ముకునడం అనేది కాదు ఇక్కడ. అంటే యేసును నమ్ముకోవడం అనే ఆ కాన్సెప్ట్ కాదు, కానీ ఎవరైతే వారిపైన విశ్వసిస్తారో ఆ విశ్వసించిన వారికి దేవుడు కొన్ని కార్యాలు జరిగిస్తుంటారు. ఎందుకంటే వారి విశ్వాసమే అన్ని మనకు జరుగుతుంటాయి.
ఓకే,
నమ్మకం అనేది కాదు, విశ్వాసం అనేది చాలా ముఖ్యం. అది
పాస్టర్ గారు మీ లక్ష్యం ఏంటి?
పాస్టర్ నా లక్ష్యం ఏంటంటే మనమందరం కూడా ఐక్యత భావంతో, ప్రేమ భావంతో, ఎందుకంటే మనము జీవించే కాలము మనది ఎన్ని సంవత్సరాలు మనకు తెలియదు, ఏ సమయంలో మనము మరణిస్తామో మనకు తెలియదు. మరణించే లోపట మన ద్వారా మంచి చేయాలా, మంచి చేసినప్పుడే అదేమైతుందంటే మనం ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటాము, ఒక మంచి సాక్షిగా ఉంటాము. ఎప్పుడైతే ఈ విధంగా సాక్షి ఉంటో మన ద్వారా ఏవేవో చెడు మార్గంలో వెళ్లకుండా మంచి మార్గం నడవడానికి ఈ చెడు అలవాట్లను మానివేసి మనము మంచి మార్గం నడిచేటట్టు మనం అందరం కూడా ఈ యొక్క మెసేజ్ పంపించాలని మనకు జ్ఞాపకం చేస్తున్నాను.
ఒకసారి సంఘ ప్రజలకు మీ దగ్గరకు వచ్చిన వాళ్లకు మీ మెసేజ్ ఎలా ఉంటుంది, మీ ఆశీస్సు ఎలా చెప్తారు లాస్ట్?
మా దగ్గరకు వచ్చే వారందరూ కూడా నా యొక్క టీచింగ్ ఏంటంటే మనము క్రమశిక్షణలో క్రమంగా ఉండాలి, కుటుంబంతో ప్రేమతో కలిసి ఉండాలి, సమాజంలో ఒక మంచి ఆత్మీయంగా మనం నిలబడాలి. కనుక మనలో ఏది ఏమైనా కూడా మనమైతే నలుగురికి మేలు చేసే రీతి ఉండాలని చెప్పేసి నేను మా యొక్క సంఘానికి చెప్తూ ఉంటాను.
సంఘానికి, ముఖ్యంగా యువతకి మీ యొక్క మెసేజ్ చివరికి.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం చూస్తూ ఉంటున్నాము, పేపర్లో కానీ టీవీలో కానీ యువత చాలా పడిపోతున్నారు, పాడైపోతున్నారు అనేకమైన ఆ యొక్క వాటిని వాడుతూ.
అవును.
నేనేమంటే మీరెవ్వరు కూడా వాటి జోలికి పోకండి, వారి జోలికి పోతే మీరంతా కూడా పాడైపోతారు. కనుక మీరు కొంతకాలము ఆరోగ్యంగా ఉండాలంటే, మీరు కొంతకాలము సంతోషంగా ఉండాలంటే ఏ చెడు అలవాట్లు మీరు దానికి దగ్గరగా ఉండకుండా వాడి దూరంగా ఉండండి. ఆ చెడు సహవాసంతో చెడు స్నేహితులతో ఉండకుండా మంచి సహవాసం మంచి స్నేహితులు ఉండాలని చెప్పేసి ఎప్పుడు కూడా నేను యువతలకు చెప్తూ ఉంటున్నాను. అలాగే ఇటు సమయం ఇచ్చినందుకు మీకు చాలా వందనాలు. Thank you. God bless.
ఒకసారి మీ చర్చి పేరు ఒకసారి.
Sharon church.
Sharon church. Okay, thank you అండి. గొప్ప సందేశం, ప్రజలకు అందాల్సిన మెసేజ్, యువతకు అందాల్సిన మెసేజ్. లక్ష్యం ఒకటే, ప్రజలు పూర్తి స్థాయిలో బాగుండాలి, వారిలో నేనుండాలి అన్న ఒక భావంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నేను చేపట్టాను. సంవత్సరాలు గడుస్తున్నది, ప్రజలకు అనేక అంశాల మీద వాళ్ళకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క క్రిస్మస్ వేడుక అనేది యావత్ ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మహబూబాబాద్ జిల్లా ప్రజలకు కూడా నా యొక్క ఆశీస్సులు, ఈ యొక్క దేవుని యొక్క ఆశీస్సులు కూడా ఉంటాయని మనతో పాటు పాస్టర్ సంపత్ గారు చెప్తున్న పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుండి. Thank you.
Thank you.
Thank you.
మన మీద మనము మన దేవుని కనపరచకుండా కూడా వాళ్ళు చేయాలని చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ సంతోషంలో మనం అందరం పాలు పంపులు పొందుకునే విధానాన్ని బట్టి చూస్తే అది దేవుడు ఎన్నటిని జరగ నిస్తాడా, జరగనివ్వడా? జరగనివ్వరు. అందుని బట్టి దేవాదేవునికి స్తోత్రం. మరొక మారు నా తరపు.
మీరు దీవించడం ఆశ్రయించండి. నైనా ఈ బిడ్డలకు నీ తోడు, నీ కాపుదల ఉంచండి, నీ ప్రేమను వ్యక్తపరచండి. ప్రభా, నువ్వు గొప్ప దేవుడు మా తండ్రి. అయ్యా, నువ్వు గొప్ప దేవుడు మా ప్రభా. మేమై ఉన్నాము మా తండ్రి, అది నీ కృప వలనే ఈ బిడ్డలు మీరు జరిగించండి. అయ్యా, నన్ను ప్రేమించి ప్రభా, నా స్నేహితులందరూ.
ఆదరణ, ఓదార్పు, ధైర్యం కలుగచేయును కాక. ఒక తల్లి వారిని ఏ రీతిగా ఆదరిస్తుందో అట్టి కుటుంబాలన్నింటినీ కూడా దేవుడు ఆదరించి కాపాడును గాక. దేవుణ్ణి మనం ఆశ్రయించే బిడ్డలుగా మనం ఉండాలి. అంత మాత్రమే కాకుండా మరి ఆయా ప్రాంతాలలో కూడా వాళ్ళు వెళ్ళి ఉంటున్న వాళ్ళు ఉన్నారు. అందుని బట్టి ప్రతి ఒక్కరికి నేను ఆడబిడ్డలందరికీ కూడా, Sharon సంఘ ఆడబిడ్డలందరికీ కూడా మరి సంఘం తరఫున, మా యొక్క కుటుంబం తరఫున ప్రత్యేకమైన వందనాలు, ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చివరిగా ఇంకోరైనా సాక్ష్యం. Thank you. చక్కటి గ్రీటింగ్స్ తెలియజేసిన అమ్మగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తుంటూ ఇంకోరైనా సాక్ష్యం చివరిగా ఒకరికి అవకాశం ఉంటుంది.
ఆదరణ, ఓదార్పు, ధైర్యం కలుగచేయును కాక. ఒక తల్లి వారిని ఏ రీతిగా ఆదరిస్తుందో అట్టి కుటుంబాలన్నింటినీ కూడా దేవుడు ఆదరించి కాపాడును గాక. దేవుణ్ణి మనం ఆశ్రయించే బిడ్డలుగా మనం ఉండాలి. అంత మాత్రమే కాకుండా.